Hi guys, welcome to my family YouTube channel one four three. ఇవాళ అయితే ఒక మంచి లొకేషన్కి వచ్చానండి.
ముందుగా అయితే మేము స్టార్ట్ అయ్యామండి. సో ఇవాళ ఒక మంచి పచ్చటి పొలాలు, పల్లె వాతావరణం మీకు చూపిస్తాను. ఇవంతా బురద బురదనండి, అక్కడ చూడండి. మా చెల్లి నేను వెళ్తున్నాము. సో ముందుగా వీడియో చూసిన వాళ్ళైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Do subscribe my channel.
అమ్మయ్యా, ఫైనల్. చెరువు చెరువు
ఇక్కడ చెరువు కనిపిస్తుంది చూడండి, పెద్ద చెరువు. సో అసలు చెరువు చాలా పెద్దది, కానీ నేను అసలు ఫుల్గా తీయలేదు, మొత్తం చెట్లు ఉన్నాయి. అందుకే నేను మొత్తాన్ని ఫైనల్గా అయితే పొలంలోకి దిగాను. సో మీ అందరికీ అనేది వీడియో
మొత్తం పంట పొలాలు, ఒక పచ్చటి వాతావరణం, ఒక పల్లెటూరు వైబ్ అనేది మీకు తెలిసే ఉంటది. చూడండి, మొత్తం కూడా వరి కంకులు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. సో చూడండి చుట్టూ అలా చూపించారు, చుట్టూ చూడండి అసలు ఇలా అవంతా పచ్చటి పల్లె వాతావరణం, ఇంకా దూరంగా కనిపించే కొండ ప్రాంతం ఎంత బాగుందండి. లొకేషన్ అయితే చాలా అవసరం. నేనైతే ఇవాళ మా పంట పొలాల దగ్గరికి వచ్చానండి, చూపిస్తాను చూడండి. ఇదేనా వరి వరి కంకు చూపిస్తాను చూడండి. చూడండి స్టార్ట్ అయిపోయింది. సో మనకు వచ్చే నెల అంటే maximum November December last month ఆ టైంలో అయితే మనకి వరి వరి చేను మనకి అనేది ఈ పంట అనేది మన చేతికి వస్తుంది. ఎందుకంటే డిసెంబర్ జనవరి అనేది మనకి ప్రత్యేకమైన ఒక ఫెస్టివల్ అని చెప్పొచ్చు. ఆ టైంలోనే మనకి సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి అంటే ఎంతమందికి ఇష్టమో ముందుగా ఈ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రోజు నేను వైజాగ్లో చూపించే ప్రతి వ్యూ పాయింట్ కూడా మీ అందరికీ చూపించే ఉంటాను. ఇవాళ అయితే క్లైమేట్ చాలా బాగుందండి, ఎందుకంటే వర్షం పడుతుంది. చూడండి ఒకసారి ఒక్కసారి మేఘాలు చూడండి. వావ్, చాలా వస్తుంది, చాలా బాగుంది అసలు. చూడండి ఇది మీరు ఓకే పైకి. ఓకే, ఏంటని అంటున్నారా? ఈ గట్టు నుండి ఈ గట్టు కనెక్టివిటీ అన్నట్టుంది. అంటే బై ఇక్కడ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల పంట అసలు పంట పొలాల్లో ఎక్కువ వాటర్ ఎక్కువ ఉన్నా కష్టమే, తక్కువ ఉన్నా కూడా కష్టమేనండి. ఎందుకంటే అసలు ఆ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా పంట అనేది నాశనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందులో ఎక్కువ వాటర్ అనేది ఈ చేనులోకి అంటే ఈ పంట పొలాల్లోకి వస్తుంది. సో ఇక్కడ ఉన్నది కూడా అలాగా స్టెప్స్ అంటే దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. నా నా వీడియో ఎంతవరకు ఎంతమందికి ఎలా వెళ్తుందో నాకు తెలీదు, కానీ మీరు ఎక్కడ నుండి ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో పెట్టండి, మీరు ఎక్కడ నుండి కూడా చూస్తున్నారు. ఎందుకంటే నా వీడియో చూడడం వల్ల ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలి నాకు చాలా అనిపిస్తుంది. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు కూడా. ఓకే, అసలు ఏదో చిన్నప్పుడు అండి వెళ్ళేవాళ్ళు, హ్యాపీ భలే అనిపించేది నాకైతే. అసలు నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పొలం పనులే నేను ఎప్పుడు చేయలేదు. అసలు వెళ్ళేదాన్ని కానీ నాకు అంత ఎక్కువ తెలిసేది కాదండి. ఎప్పుడు స్టడీకి అలా చదువుకు అలా కనెక్ట్ ఉండడం వల్ల నాకు అంత తెలిసేది కాదు. మీకు కామెడీ చెప్తానండి. ఒకప్పుడు
హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తుంది మనకి సర్వే రాయి, సరిహద్దు రాయి అని కూడా అంటారు. ఇది భూమి స్థలం యొక్క సరిహద్దును గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఎవరి భూములు ఎంతవరకు అనేది ఈ రాయి, సర్వే రాయి మనకి తెలియజేస్తుంది.
మనకి ఇక్కడ గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది, ఇవంతా ఎల్లో కలర్ లో కనిపిస్తుంది, అదంతా కూడా గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది. సో మనకనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి, చూపించండి దగ్గరకు చూపిస్తా చూడండి.
ఈ చేను ఇప్పుడిప్పుడే వరి కంకులు అనేది వస్తున్నాయండి, బాగా లేతగా ఉంది. సో ఇక్కడైతే ఎల్లో కలర్లో కనిపిస్తుంది, ఆల్రెడీ అదంతా కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ పంట కోతకు వచ్చే టైం వచ్చేసింది. సో అందుకే మనకి బాగా ఎల్లో కలర్లో మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
చూడండి మొత్తం కూడా ఈ సరౌండింగ్ లో మొత్తం గ్రీన్ కలర్ లో ఉంది. ఇంకా అదర్ అదర్ అటువైపు మొత్తం కూడా ఎల్లో కలర్ లో కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఎల్లో కలర్ లో కనిపించేదంతా కూడా పంట అనేది ఓకే మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పంట మన చేతికి వచ్చే టైం వచ్చేసింది. సో మనకి ఇది ఇంకా స్టార్ట్ అయింది ఇంకా ఓకే, ఇది కూడా ఆల్మోస్ట్ వచ్చే టైం ఉంది. వా, అసలు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయండి, భలే ఉంది క్లైమేట్ అయితే, చాలా చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, అసలు ఈ చేనులో ఉండి ఆ చేనులో ఉన్న పంట పొలానికి అయితే వాటర్ అనేది వెళ్తుంది. చూడండి, చూపిస్తున్నాను. చాలా చిన్న హోల్ అండి అసలు అది. ఇంకా మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. వావ్, క్లియర్ అయితే అసలు గ్రేట్ అండి. అసలు ఇంత చిన్న అసలు గట్లు పెద్ద పెద్ద గట్లు తీసి ఇటువైపు ఉన్న వాటర్ అదంతా కూడా ఈ పంట పొలానికి ఈ చేనులోకి అయితే పంపించడం నేను చూసాను. కానీ ఇంత చిన్న హోల్ నుండి కూడా వాటర్ అనేది అటు సరఫరా అవుతుంటే చాలా భలే ఉంది అసలు. చూడండి, క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. అమ్మో, మేము గట్ల నుండి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము.
చూడండి అసలు ఆ కొండ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం కొండంతా కూడా మబ్బులన్నీ కమ్మేసింది, భలే ఉంది అసలు. వావ్ సూపర్, చూడండి అసలు. క్లియర్.
ఒక్కసారి ఇక్కడ చూడండి, కొండపై అంచు భాగం మబ్బులు ఎలా కమ్ముకోనుంది. ఆకాశం పై నుండి భూమిలోకి దిగిందా లేక పైకి వెళ్తుందా, అలా ఉంది అసలు.
ఇక్కడికి వచ్చాం కానీ నాకు ఒక గుర్తు వస్తుందండి. మా చిన్నప్పుడు మా ఫ్రెండ్ నేను చేసిన ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటంటే మా ఫ్రెండ్ నేను ఒకసారి చిన్నప్పుడు అండి, అప్పుడు at least seventh eighth ninth ఆ టైంలో చదువుకునే టైంలోన వచ్చేవాళ్ళం. సాయంత్రం అంతా పనులు అయిపోయిన తర్వాత అప్పుడు ఒక ఐప్యాడ్ ఉంటుంది సాంగ్స్ వినడానికి, దాన్ని ఏమంటారు ఏదో అంటారండి, మెమొరీ కార్డు పెట్టి వినిపిస్తాంగా అలాంటిది. సో సాయంత్రం అంతా పనులు అయిపోయిన తర్వాత పొలంకి వచ్చి ఈ టైంకేనండి, ఈ టైంలోన ఎప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలోనే చాలా బాగుంటుంది. అప్పుడు చిన్న చిన్న చినుకులు పడుతూ ఉంటాయి చూడండి, అసలు చాలా బాగుంది. అయితే మీకు చెప్తాను, కామెడీ చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. కానీ నేనైతే భగవంతుని సారీ చెప్తాను, నన్ను క్షమించమని అడుగుతాను. ఎందుకంటే ఆ టైంలో నేను ఒక అదే ఫస్ట్ అలాంటి తప్పుడు పని చేశాను. అయితే నా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వచ్చాం, ఇలా గట్టుల మీద తిరుగుతూ ఆడుకునే వాళ్ళం. అయితే తను ఏడ్చేది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే మా అమ్మ మా నాన్న గురించి ఏడుస్తున్నా అన్నది. మీ అమ్మ నాన్న గురించి ఎందుకు ఏడుస్తున్నావు అన్న అంటే, మా పక్కింటి వాళ్ళు వాళ్ళ పొలాలు అనేది వాళ్ళ పంట పొలం బాగా వరి చేనంటే బాగా వచ్చింది, మాకు ఇంక రాలేదని చెప్పింది తను. అయితే ఆహా నాకు అప్పటికి అర్థం కాలే, ఎందుకంటే మనం అంత ఎరుపప్పలు మనకు అంత తెలిసేది కాదు. సో ఆహా అయితే ఏం చేద్దాం అన్న. తను అనేది వాళ్ళ పంటలంతా కూడా నీకు మొక్కలు పీకడం వచ్చు అని చెప్పింది తను మొదట్లో. వచ్చు అన్నాను. అయితే సరే వాళ్ళ పంటలు మొత్తం మొక్కలన్నీ పీకేద్దాం వరి చేనంతా అని చెప్పింది. ఓకే అని నాకు అప్పుడు తెలియదు కదా, నేను ఎక్కువ ఫ్రెండ్స్కి ఎప్పుడు ఇంపార్టెంట్ ఇచ్చేదాన్ని. ఎందుకంటే ఆ టైంలో నాకు ఫ్రెండ్స్కి ఎక్కువ వాల్యూ ఇచ్చేదానండి. ఎందుకంటే నేను ఎక్కువగా కనెక్ట్ అయ్యేది మా పేరెంట్స్ కన్నా మా ఫ్రెండ్స్కి ఎక్కువ కనెక్టివిటీ అయ్యేదాన్ని. సో సరే అని మా ఫ్రెండ్ చెప్పినట్టుగానే మొక్కలన్నీ కూడా ఒక సగం వరకు అక్కడక్కడక్కడే పాపం పీకేసేదానండి, మొత్తం పీకేశాను. శివయ్య తండ్రి నన్ను క్షమించు, మొదటిసారిగా తప్పు చేశాను. ఇదే ఇదే ఒక ఐదు వేలుతో ఆ వరి కంకులు ఇలా పీకేశాను. ఇదే ఐదు వేలతో ఇవాళ నేను ఇదే ఒక ఐదు వేలతో ఇవాళ నేను నా నోటికి I mean అదే అన్నం తింటున్నాను. సో నన్ను క్షమించు. సో నిజంగా తను నే ఫ్రెండ్ కోసం తనకైతే ఇలా చేశానండి.
మా చెల్లి ఇది నాలాగే ఉంటుంది. ఇది మా చెల్లి నేను వచ్చాం పొలంకి. ఏంటి అక్క ఏ బట్టలు వేసుకుందాం అని అడిగింది నన్ను. అయితే నువ్వు నైటీతో ఉన్నావు కదా, నేను నైటీతో వెళ్ళిపోదాం అన్నాను. ఎందుకంటే ఈ టైంలోనే మంచి డ్రెస్ వేసుకున్నా కూడా బురదండి. చూడండి అసలు నా ప్యాంట్ చూడండి, అసలు మొత్తం తడిసిపోయాను, మొత్తం గొట్టు. పర్లేదు బాగుంది. అమ్మో
అసలు ఇలాంటి వాతావరణాన్ని మనం ఆస్వాదించాలంటే చాలా కష్టం.
ఇలాగే వెళ్ళడానికి అవతల వెళ్ళడానికి
ఎందుకంటే ఇప్పుడే చాలా బాగుంటుందండి ఈ టైంలో వెళ్ళడం.
ఇక్కడ కూడా చూడండి, ఈ పంట పొలంలోని కింద ఉన్న చేనులోకి వాటర్ వెళ్తుంది చూడండి. ఇది ఆ మాత్రం పర్లేదు, మరి పెద్దగా గట్టు అనేది పెద్దగా ఏం తీయలేదు, బాగుంది. ఓకే, జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
చూడండి చూడండి. గట్లు ఏదో బాగున్నాయి అనుకున్నాను, చూడండి అసలు నా కాలు, నా కాలు బురద బురద. అమ్మయ్య, చిన్నప్పుడు గుర్తొస్తుంది నాకు భలే. చిన్నప్పుడు పొలాల దగ్గరకు వచ్చి ఆడుకునే వాళ్ళం, వర్షం పడినా కూడా ఆడుకునే వాళ్ళం. అలా ఉంది. ఏదైనా చిన్ననాటి జ్ఞాపకాలు చాలా బాగుంటుందండి, ఒక మధురం అసలు. నడుపుతా ఎక్కడ ఇక్కడ ఏదో వాటర్ ఉంది, కడుక్కుంటాను కాలు.
వాళ్ళు అక్కడ ఉంటుంది.
చా చూడండి బురదలో, అమ్మ తల్లి, కాలు కడుక్కుంది. ఇక్కడ ఏదో వాటర్ కనిపిస్తుంది. చిన్నప్పుడు చెరువులో దూకే వాళ్ళని. ఇది చెరువు కాదులేండి, ఏదో చిన్నది ఒక పాండు లాంటిది, చిన్న వాటర్ ఉంది, అందుకే కాలు కడుక్కున్నాను. దా తల్లి వెళ్ళిపోదాం, వర్షం పడిపోతుంది.
చచ్చిపోయింది, బతకలేదు, చచ్చిపోయింది.
క్రాబ్ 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 చచ్చిపోయింది, అందుకే పట్టుకున్నాం, బతుకుంటున్నాం పట్టుకోను. నేను అన్ని పట్టుకుంటాను, నాకు భయం లేదు. పాపం చచ్చిపోయింది, దాన్ని వదిలేస్తాను, వెళ్ళిపో. పత్తి పంట ఇదిగో మీకు తెలుసు కదా, పత్తి చూపించాలా, వీటికి చూపించరా. ఇదినండి పత్తి. వర్షం అయితే చాలా పెద్దది పడిపోతుంది, వెళ్ళిపోదాం. ఓకే, ఏంటిది పిల్లి చూడండి, ఇవంతా పత్తే. పత్తి ఫ్లవర్ ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుంది, ఫ్లవర్ బాగుంది అసలు. తెంపేస్తాను, ఎవరిదో పాపం తెలియదు వాళ్ళు.
ప్రాబ్లం.
పత్తి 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 పువ్వు బాగుంది. Wow wow.
Do subscribe my channel.